అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 61. అక్షర్కి మెలకు వచ్చి కళ్ళు తెరిచేసరికి అభయ్ తనని అలానే చూస్తూ ఉంటాడు. మొదట అక్షర్ పెదవుల మీద నవ్వు వచ్చి బావా అని పిలవబోయి ఏదో గుర్తుకొచ్చిందల్లా పక్క తిరిగి పైకి లేవాలని చూస్తుంది. అభయ్ తనని లేవనివ్వకుండా తనని తన వైపు లాక్కుని, ఎందుకే ఇంకా ఈ కోపం, నేను చేసిన తప్పే ఒప్పుకున్నానుగా, ఇప్పటికైనా కాస్త కనుకరించవే, నిన్ను ఇలా పక్కన పెట్టుకుని కంట్రోల్లో ఉండటం నా వల్ల కావడం లేదు అంటాడు తన కళ్ళలో చూస్తూ. అక్షర మనసులో నాకు కావాల్సింది అదే కదా, స్వీట్ టార్చర్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తా కదా, వెయిట్ చేయి, లేకపోతే ఆ చిత్రం ముందర ఎన్ని వేషాలు వేశావు అంత త్వరగా మర్చిపోతానా అనుకుని మొహం అంతా సీరియస్గా చేసి చూస్తుంటే అభయ్, ఏంటి ఆ చూపు, బుజ్జి బుజ్జి అని ప్రేమగా మాట్లాడుతున్నా కదా అని బాగా రెచ్చిపోతున్నావు, ఇలానే వేషాలు వేస్తే అంటూ ఉండగానే అక్షర, ఏం చేస్తావు, ఇంకో దాన్ని తెచ్చుకుంటావా అంటుంది వెటకారంగా. అభయ్ తల కొట్టుకుని, అసలు తగ్గవే, మీ పెదనాన్న చూసుకుని బాగా ఓవర్ చేస్తున్నావే, నిన్ను ఇలా వదిలేస్తే కష్టం అని అక్షర్ని దగ్గర లాక్కుని తన పెదవుల మీద ముద్దు పెట్టడానికి చూస్తుంటే అక్షర అది అర్థం చేసుకుని తన చేతులను అడ్డం పెట్టేస్తుంది. అభయ్ ఆ చేతులను తీయడానికి చూస్తుంటే అక్షర అభయ్ని వెనక తోసి తన మీద పడుకుని, ఏంట్రా నకరాలు చేస్తున్నావు, నన్ను ఏడిపించింది మర్చిపోయి నువ్వు ముద్దులు హగ్గులు అంటుంటే నిన్ను ఆపకుండా అన్నీ ఇచ్చేయాలా అంటుంది. అభయ్, ఏంట్రానా, మొన్నటిదాకా బావా అన్నావు, నిన్న నుండి అభయ్ అన్నావు, ఇప్పుడేమో రా అంటున్నావు, ఏంటే అంటాడా ఆశ్చర్యంగా. అక్షర, ఇలానే ఎక్కువ చేస్తే రానే కాదు ఏంది బే అని కూడా వస్తుంది అంటుంది సీరియస్గా. అభయ్, నువ్వు యుఎస్లో నుండి వచ్చావు కదే, ఇంతలోనే పక్కా మాస్ అయిపోయావు అంటాడు తన నడుం చుట్టూ చెయ్యేసి. అక్షర, నీ కథలు చూసి నేను ఇక్కడ పుట్టింది గుర్తుకొచ్చిందిలే, బావా అంటూ ప్రేమగా పిలిచి నీ వెనక తిరిగినప్పుడు ఎన్ని చేసావు అవన్నీ మర్చిపోయావా అంటుంది ఆ చేతి మీద కొడుతూ. అభయ్ నవ్వుతూ, అందుకని రివెంజ్ ప్లాన్ చేసావా అంటాడు. అక్షర, ఆ ఓడు చాలా చిన్నదేమో అంటుంది కళ్ళెగరేస్తూ. అభయ్, ఆహా మరి నా రివెంజ్ ఎలా ఉంటుందో చూస్తావో బుజ్జి అంటూ అక్షర ఫేసు దగ్గరగా వెళ్తుంటే అక్షర, వేషాలు వేస్తే తోక కత్తిరేస్తా అని చెంప మీద ఒకటేస్తుంది. అభయ్ అక్షర్ని వదిలి చెంప మీద చేపెట్టుకుని అలా కొట్టేసావేంటే అంటాడు. అక్షర పైకి లేస్తూ, ప్రేమనంతా దాచుకున్నావుగా, అలానే ఇప్పుడు నీ కోరికలను కూడా ఆపుకో అంటుంది. అభయ్, ఇది అన్యాయం బుజ్జి అంటాడు తను కూడా పైకి లేస్తూ. అక్షర, అన్యాయం లేదు ఏం లేదు, ముందు పొలం దగ్గరికి వెళ్ళు అని చెప్పేసి బయటకు వెళ్తుంటే అభయ్ అక్షర చీరకొంగు పట్టుకుని దగ్గర లాగుతూ, ఇలా ఎన్ని రోజులు అంటాడు గారంగా. అక్షర, నాకుగా నేను నీ దగ్గరకు వచ్చే వరకు అంటుంది మూతి తిప్పుకుంటూ. అభయ్ అక్షర మూతి పట్టుకుని, ఎక్కువ తిప్పకు, నీకే నా పంతం, నాకు కూడా ఉంది, చూస్తా ఎన్ని రోజులు ఇలా దూరంగా ఉంటావో అక్షర, చూడడం తప్ప ఏమీ చేయలేవు, చేయనివ్వనులే అంటూ జడ వెనక్కి వేసి వెళ్తుంటే అభయ్ నవ్వుకుంటూ ఆ జడ పట్టి వెనక్కి లాగి, నీకై నువ్వు వచ్చేదాకా ఈ అభయ్ గాడు నీ దగ్గర కాడు అంటాడు. అక్షర అవునా గుడ్ అని తన జడ లాక్కుని బయటకు వెళ్ళిపోతుంది. అభయ్, ఎన్ని వేషాలు వేస్తావు వేయివే, నువ్వు చేసే అల్లరి నా మీద చూపించే ప్రేమ నేను చూడాలి, మళ్ళీ ఏం జరిగి ఎక్కడ నిన్ను దూరం పెడతాను అనే నీ భయం నాకు అర్థమవుతుంది. ఇక మీదట నువ్వేం చేసినా నా కోపం రాదు, ఏం జరిగినా నేను నిన్ను దూరం చేసుకోను, లవ్ you బుజ్జి అనుకుని ఫ్రెష్ అయ్యి పొలం దగ్గరకు వెళ్తాడు. అక్షర్ కిచెన్లోకి వెళ్ళి అభయ్ కోసం తనకి ఇష్టమైన ఫుడ్ రెడీ చేసి ఫ్రెష్ అయ్యి సుధాకర్ గారి ఇంటికి వెళ్తుంది. సుధాకర్ గారు ప్రెసిడెంట్ కాబట్టి అలా ఊళ్ళోకి వెళ్ళేసి వస్తానని చెప్పి వెళ్ళడంతో సామ్రాటు ల్యాప్టాప్లో తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అక్షర్ వచ్చి సామ్రాట్ పక్కన కూర్చోవటం కూడా గమనించడు. అక్షర సామ్రాట్ తల మీద కొట్టి, మనిషి వచ్చింది కూడా గమనించకుండా అంతగా ఏం చేస్తున్నావురా ఇడియట్ అంటుంది. సామ్రాటు, అయ్యాయా మీ గిలికజ్జాలు ఇప్పుడిప్పుడే రావులే అని నా పని చూసుకుంటున్నా, ఏంటి దారి తప్పొచ్చావు అంటాడు. అక్షర, రే నువ్వు చాలా టూ మచ్ చేస్తున్నావురా అంటుంది. సామ్రాటు, అవునా, మరెక్కడో సముద్రాలు దాటి నా పనేదో నేను బుద్ధిగా చేసుకుంటుంటే పెళ్లి చేస్తారా అని ఇక్కడ పిలిచి అది మర్చిపోయి నువ్వేమో పెళ్లి చేసుకుని రొమాన్స్ చేసుకుంటున్నావు రాక్షసి అంటాడు. అక్షర నవ్వుతూ, కుళ్ళురా నీకు అని చైత్రకం చూసావు కదా, నీ అభిప్రాయం ఏంటి అంటుంది. సామ్రాటు, కొత్తగా అడుగుతావేంటే, తన గురించి నాకు అన్నీ తెలుసు, ఇక తెలుసుకునేది కూడా ఏమీ లేదు, తనకు నచ్చితే నాకు ఓకే అంటాడు. అక్షర, నా బంగారం రా నువ్వు అని చేతులతో మెటికలు విరిచి, పెదనాన్నైతే ఎంత హ్యాపీనో తెలుసా, చైత్రికతో మాట్లాడతాను, తనకు జాబ్ చేయాలని ఉంటే మాత్రం అస్సలు ఆపొద్దు, తన ఇష్టాలకు కూడా కొంచెం వాల్యూ ఇవ్వు అని చెప్తుంటే సామ్రాటు ఏం మాట్లాడకుండా అక్షర వైపు చూడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అక్షర, నేను ఇంత సీరియస్గా చెప్తుంటే ఊ ఆ అనకుండా నేను చెప్పేది వినకుండా అలా సిస్టమ్ వంక చూస్తావేంట్రా అంటుంది కోపంగా. సామ్రాటు, ఎన్నిసార్లు చెప్తావే ఇవే మాటలు, విని విని బోరు కొడుతుంది, అయినా నీ మరదలకి ఇష్టమో కాదో కనుక్కోకుండా ఏంటి ఇదంతా, ముందు అడగాల్సింది తనకి ఇష్టం ఉందా లేదా అని, ముందు తన అభిప్రాయం తెలుసుకో, నా గురించి నీకు తెలుసు, నీ మాట నేను కాదు అన్నాను కూడా తెలుసు, అలాంటప్పుడు ముందు తన సైడ్ నుండి కాకుండా నా సైడ్ నుండి స్టార్ట్ చేయడం ఏంటి, నీ పిచ్చి కాకపోతే అంటాడు. అక్షర, తన కండిషన్ నీకు తెలుసు కదరా, అందుకే మొదట నీ నిర్ణయం నాకు ముఖ్యం అంటుంది. సామ్రాటు, తన కండిషన్ ఏంటి అనే విషయం నీకు నాకు తెలుసు, తనకు తెలియదు కదా, నా మెంటాలిటీ ఏంటనేది నీకు తెలుసు కదా, అందులోనూ నువ్వు చెప్తే నేనేది కాదు అన్ను, ఎందుకంటే నువ్వు మా అమ్మవే కాబట్టి ఎక్కువ ఆలోచించుకో అంటాడు తల మీద చేయిపెట్టి. అక్షర, అందుకే నా భయం రా, నీకు నచ్చకుండా ఇష్టం లేకుండా నీ విషయంలో నా నిర్ణయాలు నీపై రుద్ది నిన్ను బాధ పెడతానేమో అని అంటుంది కొంచెం బాధగా. సామ్రాటు, అమ్మ అమ్మ ఎప్పుడూ తన కొడుకుని కష్టపెట్టదు, నాకంటే 2 ఏళ్ళు చిన్నదానివైనా నాకు మా అమ్మలా తోడున్నావు, అదే ప్రేమని నాకు పంచుతూ నా వెంటే ఉండి నన్ను నడిపించావు, అలాంటిది నీకు నేనేమిచ్చుకోగలనే అంటాడు. అంటే రుణం తీర్చుకుంటున్నావా అంటుంది అక్షర కోపంగా. సామ్రాటు నవ్వి, కాదు బాధ్యతగా ఉంటున్నా, నీ ప్రేమకి నేను ఇచ్చే గౌరవం అది అంటాడు. ఇంత పెద్ద పెద్ద మాటలు వద్దు కానీ పద చైత్రికతో మాట్లాడదాం అంటూ అక్షర పైకి లేస్తుంటే సామ్రాటు అక్షర చేయి పట్టుకుని కిందకి లాగి కూర్చోబెట్టి, ముందు అభయ్తో మాట్లాడు, తర్వాత చైత్రిక ఇష్టం ఏంటో కనుక్కో, ఆ తర్వాత నువ్వు ఎలా చెప్తే అలా అంటాడు. బావ కాదు అనడ్రా, ఇక చైత్రిక అంటావా, అభయ్ మాట కాదు అనదు అని నా నమ్మకం అంటుంది అక్షర. సామ్రాటు అలా కాదు, తనకి మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే ఏదైనా అంటాడు. అక్షర నవ్వి, సరేరా, తనకు అంగీకారం తెలిపిన తర్వాతే మీ ఇద్దరిని పరిచయం చేస్తా సరేనా అంటుంది. సామ్రాట్ నవ్వుతూ that's my baby అంటాడు. అక్షర, బేబీ ఏంట్రా బేబీ, ఇందాకే అమ్మ అన్నావు, ఇప్పుడేమి బేబీ అంట అంటుంది. సామ్రాటు, నువ్వు నాకు అమ్మవైతే నాకు నువ్వు బేబీవి అంతే. నా అప్పటికే అభయ్ విషయంలో కూడా నువ్వు ఆగమని చెప్పావు కాబట్టి ఆగాను, లేకపోతే ఈ పాటికి ఆ ప్రణీత్ గడి పాడిగట్టి అభయ్ని రెండు వీకి మీ ఇద్దరే పెళ్లి జరిపిద్దు నీ విషయంలో అంటాడు. అక్షర, అంత పని చేస్తావనే నా భయం, అందుకే లాస్ట్ మినిట్ వరకు నీ చెప్పకుండా దాచాను, చేయి దాటిపోతుందని భయమేసి నిన్ను రమ్మన్నా అంటుంది. అసలు ఆ శాంతి ఎందుకు వచ్చింది ఇక్కడికి అంటాడు సామ్రాటు. అక్షర నవ్వుతూ నీకోసమే వచ్చిందేమో అంటుంది. సామ్రాటు, చంపుతా, అది వస్తుందనే కదా నన్ను పిలిపించావు, దానికి నన్ను ఎర్రను వేసావు కదే రాక్షసి అంటాడు. అక్షర నవ్వుతూ మరేం చేయమంటావు అంటుంది. సామ్రాటు, అది వచ్చిందే అభయ్తో నీ పెళ్లి జరగకుండా చేయడానికి, ఆ ప్రణీత్ గారితో నీ పెళ్లి జరిగితే చూసి హ్యాపీగా ఫీల్ అవడానికి పని కట్టుకుని మరీ వచ్చింది పిలవని పేరంట కానీ, అవన్నీ తెలిసి దాన్ని అలా ఎలా వదిలేసావే అంటాడు అనుమానంగా. అక్షర, దాన్ని అంత ఈజీగా వదిలేస్తానని ఎలా అనుకున్నావురా, నా ప్రాణం తీస్తాను అని బెదిరించి నా బావను నాకు దూరం చేయాలని చూసింది. అంతేకాకుండా అనుక్షణం నన్ను చూసి బావ సఫర్ అయ్యేలా చేసింది. బావకి నా మీద ఉన్న ప్రేమను చంపేయాలని చూసింది. ఆఖరికి దాన్ని పెళ్లి చేసుకోవాలనేలా బావను భయపెట్టింది అంటుంది. సామ్రాటు, ఎందుకు చేసింది ఇదంతా, దానికి నీతో ఏంటి పంతం, నీ మీద ఎందుకంత కోపం అంటాడు. అక్షర, అదే తెలీదు, తెలుసుకోవాలి, ఆ తర్వాత ఉంటుంది దానికి నా చేతుల్లో అంటుంది కసిగా. సామ్రాటు, ఇది మరీ బాగుంది, ఇక్కడి వరకు వచ్చేదాకా తెచ్చుకున్నావు, నా చెప్పకుండా దాచిపెట్టి నెత్తి మీద తెచ్చుకున్నావు, నిన్ను అనాలి ముందు అంటాడు సీరియస్గా. అక్షర సామ్రాట్ వాయిస్లో చేంజ్ కొంచెం భయపడి, అది అలా చేస్తుందని నేనేమైనా కలకన్నానా అంటుంది ఏడుమొహం పెట్టి. సామ్రాటు అక్షర్ని హగ్ చేసుకుని, దానివల్ల నీకేదైనా అయితే నేను అభయ్యి సుధాకర్ అంకులు ఏమవ్వాలి అంటాడు బాధగా. అక్షర, సారీరా, ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉంటాను అంటుంది సామ్రాట్ని గట్టిగా పట్టుకుని. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.